ప్రేమకథ చిత్రాలకు devi sri Prasad సంగీతం ప్రాణం పోస్తుందని మరోసారి నిరూపించుకున్నారు దేవి. నాగచైతన్య, సాయి పల్లవి జంటగా వచ్చిన తండేల్ మూవీ సక్సెస్ లో దేవి పాత్ర కీలకమనేది మూవీ చూసిన ప్రతి ఒక్కరి అభిప్రాయంగా వినపడుతుంది. బుజ్జి తల్లి, హైలెస్సో హైలెస్సా అంటూ సాగే పాటల నుంచి ఆ మూవీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వరకు దేవి తన సంగీతంతో ప్రేక్షకులను కట్టిపడేశారు. పుష్ప వంటి ప్రెస్టీజియస్ పాన్ ఇండియా ప్రాజెక్ట్తో మమేకమైనప్పటికీ అటు పుష్ప మూవీకి న్యాయం చేశారు, అలాగే ఇటు తండేల్ మూవీకి ప్రాణం పోశారు. పుష్ప వన్ సినిమాలో దేవి ఇచ్చిన పాటలు శ్రీవల్లి, సామి సామి, ఊ అంటావా ఊహు అంటావా, ఏ బిడ్డ ఇది నా అడ్డా, ఇలా ఏ పాట కాపాటే ప్రత్యేకంగా నిలిచాయి. ఇక దాని కొనసాగింపుగానే పుష్ప టూ సక్సెస్ లో కూడా దేవి భాగమయ్యారు. సుక్కు శిష్యుడు బుచ్చిబాబు ఇండస్ట్రీ అరంగేట్రం కూడా ఉప్పెన అనే ప్రేమ కథతోనే మొదలైంది. అయితే ఈ మూవీలో హీరో వైష్ణవ్ తేజ్, హీరోయిన్ కృతి శెట్టి, దర్శకుడు బుచ్చిబాబు ఇలా అందరూ కొత్త వాళ్లే అయినప్పటికీ ఆ మూవీ వంద కోట్ల మార్కును అందుకుంది. ఇందులో సింహభాగంగా రిలీజ్కు ముందే ఆ మూవీ మ్యూజికల్ హిట్గా నిలిచి యూత్ ప్రేక్షకులను విపరీతంగా ఆకర్షించి వారిని థియేటర్ల వరకు రప్పించింది. అలాగే ప్రేమ కథ అనగానే దర్శకుడు ముందు ఆలోచన దేవిశ్రీ ఉండాల్సిందే అనేలా గతంలోని తన మార్క్ చూపించారు దేవి. ఇప్పుడు ఆ మ్యాజిక్ ను తండేల్తో మరోసారి నిరూపించుకున్నారు. ఇప్పుడు నాగ చైతన్య నటించిన తండేల్ మూవీ కూడా థియేటర్లలో దుళ్ళగొట్టేస్తుంది. ఈ మూవీ ఇప్పటికే డెబ్బై కోట్ల మార్కును అందుకుంది అంటూ ప్రకటించారు. అయితే ఈ మూవీ విజయం వెనుక కూడా devi sri Prasad music magic చేసిందనే చెప్పాలి. ఇలా ఇండస్ట్రీ వర్గాలంతా దేవి పనైపోయింది అనుకున్న ప్రతిసారి తానేంటో నిరూపిస్తూనే వస్తున్నారు దేవి.